మనకి ఇంటర్నెట్లో అనేక వెబ్సైట్స్లో ఫోటోలు అనేవి గ్యాలరీస్ లాగా పొందుపరచబడి ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజ్ గ్యాలరీస్గా ఆయా వెబ్సైట్స్లో ఫోటోల్ని మనం డైరెక్ట్గా బ్రౌజ్ చేయొచ్చు. ప్రతి ఫోటో మీద రైట్ క్లిక్ చేసి మనం సేవ్ యాజ్ అని కొట్టేసి సిస్టంలోకి download సేవ్ చేసుకుంటూ ఉంటాం. అలా ప్రతి ఫోటోని మాన్యువల్గా సేవ్ చేసుకోవాలంటే కనుక చాలా టైం పడుతూ ఉంటుంది. అలా కాకుండా మనకి నెట్లో దొరికే అన్ని ఇమేజ్ గ్యాలరీస్లోనూ, అంటే ఒక వెబ్సైట్కి వెళ్ళామనుకోండి, ఆ వెబ్సైట్లో కనపడే ఇమేజ్ గ్యాలరీస్లో నుంచి ప్రతి గ్యాలరీలో ఉండే ఫోటోల్ని అన్నిటినీ ఒకేసారి బల్క్గా మన కంప్యూటర్లోకి download చేసుకోవడానికి బల్క్ ఇమేజ్ డౌన్లోడర్ అనే సాఫ్ట్వేర్ మనకు ఉపయోగపడుతుంది. దీన్ని నేను ఇటీవల పర్చేజ్ చేస్తున్నాను. చూడండి, బల్క్ ఇమేజ్ డౌన్లోడర్ అనేది bulk image downloader dot com అనే వెబ్సైట్లో మనకి అవైలబుల్ అవుతుంది. సో మనకి ఇక్కడ బై అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఈ పేజీలోకి వెళ్తాం. ఇది twenty nine point nine five డాలర్స్కి మనకి అవైలబుల్ అవుతుంది. అంటే అప్రాక్సిమేట్గా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇది అవైలబుల్ అవుతుంది. సో దీన్ని ఫస్ట్ ఈ సాఫ్ట్వేర్ని download చేద్దాం. ఇక్కడ నేను జిప్ ఫైల్ని క్లిక్ చేసేసి దాన్ని download అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను దీన్ని డెస్క్టాప్ మీద సేవ్ చేస్తున్నాను. డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పుడు download కంప్లీట్ అయింది కదా. ఈ జిప్ ఫైల్ని ఓపెన్ చేసి దాంట్లో ఉండే సెటప్ ఫైల్ని రన్ చేద్దాం. సెటప్ ఫైల్ని రన్ చేసిన తర్వాత ఇక్కడ సెటప్ ఫైల్లో లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమని వస్తుంది. ఓకే బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి I accept the agreement అనే బటన్ ప్రెస్ చేసి నెక్స్ట్ అనే దాన్ని ప్రెస్ చేస్తున్నాను. ఇది ప్రోగ్రామ్ ఫైల్స్ ఇన్స్టాల్ అయ్యేటట్లుగా సెట్ చేస్తున్నాను. సో డెస్క్టాప్ మీద ఒక ఐకాన్ క్రియేట్ అయ్యేలాగా టిక్ చేస్తున్నాను. ఫైనల్గా ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ అనేది ఫినిష్ అవుతుంది. ఇది ఫినిష్ అయిన తర్వాత లాంచ్ బల్క్ ఇమేజ్ డౌన్లోడర్ అనే ఆప్షన్ ఒక్కదాన్ని టిక్ చేసి ఫినిష్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ఓపెన్ అవుతూ ఉంది. ఇక్కడ this copy of bulk image downloader is not registered, మీరు రిజిస్ట్రేషన్ కూడా పర్చేజ్ చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయండి అని చెప్పేసి అని వస్తూ ఉంది. నేను ఆల్రెడీ దీన్ని పర్చేజ్ చేసుకున్నాను కాబట్టి నా పర్చేజ్కి సంబంధించి ఇక్కడ అబౌట్ అనే బాక్స్లో చూడండి, click here to enter or change your registration code అని ఉంది కదా, దాన్ని క్లిక్ అయింది. ఇక ఇప్పుడు మనం ఇంటర్నెట్లో రకరకాల వెబ్సైట్స్లో ఉండే ఇమేజ్ని బల్క్గా ఇది ఎలా download చేస్తుంది అన్నది చూ చూద్దాం. బేసికల్గా చెప్పాలంటే కనుక మనకి ఐడిల్ బ్రెయిన్ డాట్ కామ్ ఇలాంటి రకరకాల వెబ్సైట్స్లో ఫొటో గ్యాలరీస్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. వాటిని ఇప్పుడు యాక్సెస్ చేద్దాం. ఈ లోపల ముందు మనం కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్ను కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడింగ్ అనేది ఎక్కడ జరపబడాలి అన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను డెస్క్టాప్ మీద శ్రీధర్ ఇమేజెస్ అని చెప్పేసి అని ఒక ఫోల్డర్ని క్రియేట్ చేస్తున్నాను. సో download చేయబడే ఫైల్స్ అన్నీ అక్కడికే download అయ్యేలాగా ముందుగా కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అలా కాన్ఫిగర్ చేసి ఉన్నాను కదా. ఐడిల్ బ్రెయిన్ డాట్ కామ్ అనే సైట్ని ఓపెన్ చేద్దాం. ఈ సైట్లో ఏదో ఒక photo గ్యాలరీని శాంపిల్గా తీసుకుందాం. సైట్ ఓపెన్ అయింది కదా. ఇక్కడ ఒక సినిమాకి సంబంధించి photo గ్యాలరీని సెలెక్ట్ చేసుకుని ఉన్నాను photo గ్యాలరీస్ అనే సెక్షన్లో. సో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి మన photo గ్యాలరీస్ download చేయబోతున్నాం. కాబట్టి ఏంటంటే మనం ఆ photo గ్యాలరీ ఉన్న పేజీ అడ్రస్ ఏదైతే యూఆర్ఎల్ ఉందో దాన్ని రైట్ క్లిక్ చేసి కాపీ అని కొట్టి ఇక్కడ పేజ్ యూఆర్ఎల్ అని చెప్పేసి U R L of image video gallery page అని ఉంది చూడండి. అక్కడ పేస్ట్ చేసి రిఫ్రెష్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ పేజీలో ఉన్న ఇమేజెస్ అన్నీ లోడ్ అవుతాయి. చూశారు కదా, ఆ పేజీలో ఉండే ఇమేజెస్ అన్నీ ఇట్లా మనకు లోడ్ అయినాయి. ఇక్కడ మనం ఫైనల్గా download ఫైల్స్ now అనే బటన్ ప్రెస్ చేస్తే అన్ని files one by one download అవుతాయి. చూడండి, టోటల్ ఫైల్స్ ట్వంటీ ఎయిట్. అవి డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు డౌన్లోడింగ్ వన్ కంప్లీట్ అయినాయి, త్రీ కంప్లీట్ అయినాయి. ఇలా కంప్లీట్గా అంటే ఈ photo గ్యాలరీలో ఉన్న ఫోటోలన్నీ విడివిడిగా మనం ఓపెన్ చేసి సేవ్ చేసుకోవాల్సిన పని లేకుండా ఇదే సాఫ్ట్వేర్ సహాయంతో మనకు download అవుతున్నాయి. ఉదాహరణకి ఇప్పటికీ పన్నెండు ఫైల్స్ download అయినాయి. download అయిన వాటిని మనం ఇక్కడ ప్రివ్యూ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఒక పర్టికులర్గా ఒక ఫోల్డర్ క్రియేట్ అయ్యేసి ఆ ఫోల్డర్లో మనకి ఆ ఫోటోలన్నీ సేవ్ అవుతూ ఉన్నాయి. చూశారు కదా, డైరెక్ట్గా మన ఒరిజినల్ ఇమేజ్ని ఎలాగైతే download చేస్తే ఉంటాయో అలాగా అవన్నీ మనకి సేవ్ అవుతూ ఉన్నాయి. ఇలా కంప్లీట్గా మనకి ఇంటర్నెట్లో ఉండే అన్ని రకాల photo గ్యాలరీస్ని ఫ్లిక్కర్, అలాగే ఫేస్బుక్ ఇలాంటి వెబ్సైట్స్లో ఉండే photo గ్యాలరీస్ను కూడా మనం ఇక్కడ ఈ వెబ్సైట్ ద్వారా యాక్సెస్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇందాక నేను ఇచ్చిన పేజీలో ఉన్న అన్ని ఫొటోస్ దీంట్లో యాక్సెస్ అయినాయి చూడండి. కంప్లీట్గా అన్నీ ఇక్కడ మనకి సేవ్ అవుతూ ఉన్నాయి. ఇలాగ బల్క్ ఇమేజ్ డౌన్లోడర్ అనే సాఫ్ట్వేర్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్లో ఉండే ఇమేజ్ని మనం ఈజీగా download చేసి మన సిస్టంలో సేవ్ చేసుకోవచ్చు.